లోనికి ప్రవేశించాలి. రెండో మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వాక్యం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వాక్యం.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి,
ఇరుకు ద్వారము ద్వారమున ప్రవేశించండి,
నాశనమునకు పోవు ద్వారము వెడల్పును,
నాశనమునకు పోవు మార్గము ద్వారము వెడల్పుగా ఉంటుంది, ఆ దారి విశాలమై ఉన్నది, ఆ దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు.
విశాలం, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
జీవమునకు పోవు ద్వారమును ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే కొందరే కొందరే.
జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే.
ఇక్కడ ఏ మార్గంలోనికి మనం ప్రవేశించాలి అంటే, నిరీక్షణ గలవారు దేనిలోనికి ప్రవేశించాలి అంటే ఇరుకు ద్వారంలో ప్రవేశించాలి. చెప్పండి, దేంట్లో ప్రవేశించాలి? ఇరుకు ద్వారంలో ప్రవేశించాలి. ఇరుకు ద్వారంలో అందరూ ప్రవేశించలేరు. ప్రవేశిస్తారక? ఆ దేంట్లో ప్రవేశించాలని ఆశపడతారు? అక్కడ రాయబడిన మాట విశాలమైన మార్గంలో, విశాలమైన దారిలో అందరూ ప్రవేశిస్తారు. కానీ ఇరుకు మార్గంలో అందరూ ప్రవేశించలేరు. కొందరు మాత్రమే, కొందరు మాత్రమే ప్రవేశించగలుగుతారు. నిరీక్షణ గలవారులారా, మీరు ఇరుకు మార్గంలో ప్రవేశించండి. విశాల మార్గంలో ప్రవేశిస్తే అక్కడ అపాయము దాగి ఉంది, అక్కడ హింసలు దాగి ఉన్నాయి, అక్కడ కష్టం దాగి ఉంది, అక్కడ నరకానికి తీసుకుని వెళ్ళిపోయే మార్గం దాగి ఉంది. కనుక మీరు అలా ప్రవేశించకుండా ఇరుకు మార్గంలో మీరు ప్రవేశించండి. నేను మీ ఎదుట రెండింతలుగా మేలు చేయబోతూ ఉన్నాను. ఆమేన్. రెండింతలుగా దేవుడు మన జీవితంలో మేలు చేయాలి అని అంటే మనం ఏం చేయాలా? ఇరుకు ద్వారమున ప్రవేశించాలి. ఇరుకు ద్వారాన్ని నేను వెళ్ళలేనండి, ఈ మార్గం గుండా నేను వెళ్ళలేనండి, నా వల్ల కాదండి, నేను విశాలంగా ఉండాలండి. నేను వెళ్ళేటప్పుడు నాకు విశాలంగా ఉండాలి, అడ్డు అదుపు ఉండకూడదు. అమ్మా, అడ్డు అదుపు ఉండకూడదు. నాకు ఎట్ట తోచితే ఎట్ట పడితే అట్ట వెళ్ళిపోవాలి నేను. మీకు అర్థమైందా? ఒక ఎద్దుని తీసుకుని వచ్చి దానికి తాడు తీసేసామనుకో, మంచి వయసు మీద ఉన్న ఎద్దుని తీసుకుని వచ్చి దానికి తాడు తీసేసామనుకో, ఏమవుతుంది? అది ఎట్ట పడితే అట్ట పరిగెస్తుంది, ఎవడు ఎదురొస్తే వాడు గుమ్ముకుండా వెళ్తుంది, అంతే కదా? మీకు అర్థమైందా? మనం ప్రభు అంటున్న మాట ఏంటంటే, నిరీక్షణ గలవారులారా, విశాల మార్గమును కాదు వెళ్ళవలసింది, ఇరుకు మార్గమును మీరు ప్రవేశించి వెళ్ళండి. ఆ మార్గం గుండా నీవు వెళ్ళగలిగితే అద్భుతమైన మేలు నీవు నేను పొందుకోగలుగుతాము. ఆమేన్. మన బైబిల్లో చూడగలిగితే అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడో వాక్యం.
ఈ రెంటి మధ్య ఈ రెంటి మధ్యను పడి ఉన్నాను.
ఈ రెండింటి మధ్యలో ఇరుకును పడి ఉన్నాను.
నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు.
ఆ ఆ
అయినను నేను శరీరమునందు నిలిచి ఉండుట మిమ్మల్ని బట్టి మరి అవసరమై ఉన్నది.
ఉమ్ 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 ఉమ్
మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు.
ఉమ్ ఉమ్. అక్కడ బ్రతుకుడు క్రీస్తే చావైతే లాభం అనే మాట ఉందా? వినండి, పౌలు గారు అంటారు, నేను బ్రతుకుట క్రీస్తే గాని చావైతే నాకు లాభమై ఉన్నది, లాభమై ఉన్నది.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి
కాబట్టి నేనేం చేస్తున్నానో తెలుసా? ఇరుకు మార్గం గుండానే వెళుతూ ఉన్నాను. చదవండి అక్క, మళ్ళీ చదవండి ఇరవై మూడు.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
ఆ బ్రతుకుట క్రీస్తే గాని చావైతే నాకు లాభమై ఉన్నది గాని నేను ఇరుకు మార్గం గుండా వెళ్తానే గాని విశాలమైన మార్గం గుండా నేను వెళ్ళనే వెళ్ళనయ్యా. ఎందుకో తెలుసా? ఇరుకు మార్గం గుండా వెళితేనే నా బ్రతుకు క్షేమంగా మార్చబడుతుంది, నా బ్రతుకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుందని విశ్వసించిన పౌలు గారు అంటున్న మాట ఇదే, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం, చావైతే నాకు లాభమే కానీ నేను ఇరుకు మార్గం గుండానే వెళ్తానే కానీ విశాల మార్గం గుండా నేను వెళ్ళను. వినండి, తలలెత్తి నా వైపు చూడండి. ఇరుకు మార్గం అంటే, ఇరుకు మార్గం ఎలా ఉంటుంది? చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా. ఇరుకు మార్గం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, వెళ్ళాలంటే కుదురుబాటు కాదు. విశాల మార్గంలో యేసు ప్రభు మార్గం ఏంటిది అయ్యా అంటే ఇరుకు మార్గం. ఆయన మార్గం ఎలాంటిది అంటే ఇరుకు మార్గం. ఆయన త్రోవలో నడిపించబడుతూ ఉన్నాం. ఆయన త్రోవలో మనం నడిపించబడుతున్నప్పుడు ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, ములుగులో మనం నడిపించబడుతూ ఉంటాం. అయితే ఇవన్నీ నాకు కలుగుతున్నాయి కదా, ఇంక నాకు అవసరం లేదులే, ఇంక నేను బ్రతకను, ఇంక మందిరానికి రాను, ఏం బాగు చేసినాడు యేసయ్యా? నాలుగైదు నెలల నుంచి ఏసై మందిరానికి వస్తున్నానక్క, విన్నావా? నాలుగైదు నెలల నుంచి మందిరానికి వస్తున్నాడు, నా భర్తను మార్చగలడు ఆయన, ఆయనలో అంత శక్తి ఉంటే అనుకోవద్దు. ఇరుకు మార్గం గుండా నువ్వు నడిపించబడుతున్నావు. దేవుడు నీ జీవితంలో రెండింతలుగా మేలు చేస్తాడు. హల్లెలూయా. విశ్వసించండి, నమ్మండి. ఇరుకు మార్గమును గుండా వెళ్తేనే మనం నిత్య జీవానికి వారసులుగా పిలువబడతాం. అందరూ రాలేరు ఆ మార్గం గుండా. యేసు ప్రభు నమ్ముకోవచ్చు కదా, యేసు ప్రభు మందిరానికి రావచ్చు కదా, ఆయన గొప్ప దేవుడు, సర్వలోకానికి సృష్టికర్త అయిన దేవుడు అని చెప్పామనుకో, వాళ్ళు చెప్పే మాట ఏంది? మాకు యేసు ప్రభు అంటే చాలా ఇష్టం అండి, యేసు ప్రభు అంటే మాకు బహు ఇష్టం అండి, కానీ భలే కఠినంగా ఉంటాయండి. అక్కడికి వస్తే టీవీలు చూడకూడదు, సీరియల్ చూడకూడదు, బూతు మాటలు మాట్లాడకూడదు, ఇరుగు పొరుగు వారి మీద చాడీలు చెప్పకూడదు, అక్కడ మాటలు ఇక్కడ చెప్పుకుంటా కూర్చోకూడదంట. అవన్నీ మా వల్ల కాదండి, పాటించలేం. కానీ అప్పుడప్పుడు యేసు ప్రభుని మాత్రం తలుచుకుంటామండి.
ఏమా అప్పుడప్పుడు యేసు ప్రభుని తలుచుకుంటూ ఆ మందిరాన్ని చూసినప్పుడు అని ముద్దు కూడా పెట్టుకొని పోతామండి, సరిపోతుందా? ఎందుకో తెలుసా? ఇది ఇరుకు మార్గం. ఈ మార్గం గుండా నువ్వు ప్రవేశించేటప్పుడు మరలా విశాల మార్గాన్ని నువ్వు చూడకూడదు. చూడండి, చాలా మంది బాప్తిసం పొందుకుంటారు, రక్షణ మార్గాల్లో నడిపించబడతారు. అన్న మందిరానికి రావచ్చు కదన్నా, దేవుని సన్నిధికి రావచ్చు కదా, నువ్వు బాప్తిసం పొందుకున్నావు కదా, దేవుని సన్నిధిలో నడిపించబడితే నీ కుటుంబం ఆశీర్వాదకరంగా మా అన్నీ తెలుసు పాస్టర్ నాకు. మనకే ప్రసంగం చేసేంత స్టేజిలో ఉన్నారు వాళ్ళు. వాక్యం చెప్తుంటే ఆ వాక్యంలో ఉన్న లొసుకులు కూడా చెప్తారు, ఆ వాక్యం ఎలా కాదు ఎలా చెప్పాలని కూడా చెప్తారు. కానీ మందిరానికి రారు, బాప్తిసం మాత్రం తీసుకొని ఉంటారు. యేసయ్య అంటే తెలుసు, వాక్యం అంటే తెలుసు, ప్రార్థన అంటే తెలుసు, పాటలు అంటే తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఎందుకు రావట్లేదు అంటే రావాలని అనుకుంటున్నాను కానీ పాస్టర్ వస్తే కరెక్ట్గా ఉండాలా, అయినా వల్ల కావట్లేదా? మరి బాప్తిసం ఎందుకు తీసుకున్నావు? ఒకప్పుడు ఇరుకు మార్గంలో నిలబడాలని ఆశించి ఆశపడి దేవుడి కొరకు బ్రతకాలనే కదా బాప్తిసం తీసుకున్నావు, రక్షణ పొందుకున్నావు. మరలా ఈరోజు మరలా నీ పాపపు క్రియల ద్వారా విశాలమైన మార్గం గుండా నువ్వు వెళ్ళడం ద్వారా మరలా యేసయ్యను నువ్వు సిలువకు అప్పగిస్తున్నావు అని గుర్తుపెట్టుకో. బాహాటంగా యేసు ప్రభుని సిలువకు అప్పగిస్తున్నాం మనం. పేరుకు మాత్రం యేసు ప్రభుని నమ్ముకుని ఉన్నాం, పేరుకు మాత్రం క్రైస్తవులని పిలువబడుతూ బాప్తిసం పొందుకున్నాం. అరే బాబు నువ్వు బాప్తిసం పొందుకున్నావు? అవునండి బాప్తిసం పొందుకున్నాను, ఇప్పుడు మందిరానికి పోవట్లేదు, అందుకనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను. ఇది కరెక్ట్ కాదండి, అది మంచి పద్ధతి కాదు. యేసు రక్తం చేత నిన్ను కడిగి పవిత్రపరిచి శుద్ధీకరించి నిన్ను ఒక పరిశుద్ధుడిగా ప్రభు మారిస్తే మరలా ఆయన యొక్క రక్తాన్ని నీ కాళ్ళతో తొక్కి మరలా విశాల మార్గానికి వెళ్ళిపోతున్నావు. ఒకసారి ఆలోచిస్తున్నావా? ఇరుకు మార్గం గుండా నీవు నిలబడగలిగితే, ఆ మార్గంలో నిలబడగలిగితే దేవుడు రెండింతలైన మేలు నీకు చేయునుగాక. రెండింతలైన మేలును మనం పొందుకోవాలండి. ఈ మార్గంలో అందరూ రాలేరు, అందరూ నిలబడలేరు. నాలుగు రోజులు కరెక్ట్గా చేస్తారు. నాలుగు రోజులు ఇప్పుడు వాక్యం విన్నాం, గంట సేపు చేస్తామేమో భక్తి. ఒక గంట సేపు ఇరుకు మార్గం గుండా వెళ్తా ఉంటే పట్టం. ఆ ఇరుకు మార్గం గుండా వెళ్ళేటప్పుడు బా ఎట్టగైనా సరే దూరి వెళ్ళిపోవాలా అని అనుకుంటామా? కొంచెం కష్టం అయిపోయినప్పుడు ఏమైపోతుంది? అబ్బా ఏడ మనం బాగాలేము అమ్మాయి, మనం బాగాలేములే, మనము ఇరుకు మార్గం గుండా వెళ్ళాలని నాలుగు అడుగులు వేస్తాడు. వేసిన తర్వాత మళ్ళీ వెనక అబ్బా మన వల్ల కుదరదు అమ్మాయి, మన వల్ల కుదరదులే, మనం ఏం పోతాం ఆ మార్గం గుండా. ఆ పాస్టర్ చెప్తుంటాడు, ఆయన పని బాటలేదు, అరుచుకొని ఆడైనా చావని కొడుకు గొంతు పగిలిపోయింది, మనకేం సంబంధం. ఆ ఇరుకు మార్గం కూడా మనం అక్కడ అందరు వెళ్తారని ఉందా? కొద్దిమంది పోతారని రాయబడింది అక్క బైబిల్లో. చదువు అక్క ఆ చివరి వాక్యం చదువు, ఆ పదిహేడులో చివరిలో.
మత్తయి సువార్త ఏడు ఏడు పద్నాలుగు మత్తయి సువార్త ఏడు పద్నాలుగులో చివరిలో ఏమని రాయబడింది? జీవమునకు పోవు ద్వారమున ఇరుకును ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కొనుగోలు వారు కొందరే.
ఆ దారి దానిని కనుగొని వారు కొందరే.
మా వినండి, మందిరానికి నేను వెళ్తున్నాను కదా, మందిరానికి నేను వస్తున్నాను కదా అని అనుకుంటున్నావు. మందిరానికి వస్తూ ఇరుకు మార్గం గుండా వెళ్తున్నావా, విశాల మార్గం గుండా వెళ్తున్నావా? మందిరానికి వస్తే సరిపోదు, నీవు ఇరుకు మార్గం గుండా ప్రవేశిస్తేనే నిత్య జీవానికి వారసులుగా పిలువబడతావు. అందరూ వెళ్తారని రాయబడలేదు అక్కడ. ఏమని రాయబడింది? కొందరు, కొందరు, కొందరు. మీకు అర్థమైందా? కొందరు మాత్రమే వెళ్ళగలుగుతారు. అమ్మా, కొందరు మాత్రం. గ్రూప్ ఎగ్జామ్ రాస్తారు కదా, గ్రూప్ ఎగ్జామ్ పెట్టినప్పుడు ఎంతమంది రాస్తారు? వేల మంది, లక్షల మంది రాస్తారు, లక్షల మంది రాస్తారు. చూడండి, ఆ లక్షల మంది రాసినప్పుడు అందరికీ వస్తుందా? అందరికీ వస్తుందా? ఎంతమందికి వస్తుంది? ఓహ్ అంటే ఆడుండేది ఎన్ని పోస్టులు ఉంటుంది తెలుసా? తిప్పి తిప్పి కొడితే మూడో నాలుగో ఉంటాయి. రాసేదేమో లక్షల్లో రాస్తారు, వచ్చేది కూడా ఇద్దరికో ఒకరికో వస్తుంది ఛాన్స్. ఒకరు కొంతమంది అయితే చివరిలో అర్ర మార్కుతో పోయే వాళ్ళు ఉంటారు, రెండు మార్కులతో పోయే వాళ్ళు ఉంటారు. వీళ్ళని చూస్తే మనం వాళ్ళు సరిగా తిండి కూడా తినరు, సరిగా తిండి తినరు, సరిగా నిద్రపోరు, సరిగా వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. అని మంచిగా మేకప్ వేసుకోవాలి, మా మంచిగా మేకప్ వేసుకోవాలి, నన్ను ఎవడు చూడట్లేదు, నన్ను ఎవడు చూస్తాడు అని అనుకో. చూడండి, మీరు గ్రూప్ ఎగ్జామ్ రాసే వాళ్ళని చూడండి ఈసారి ఎప్పుడైనా, వాళ్ళు తిండి తిప్పులు ఉండవు. ఎంతసేపు చూసినా బుక్కులు ముందు పెట్టుకొని తిప్పి రాసి వార్త పేపర్లు చదివేస్తుంటారు, ఉన్న బుక్కులు చదివేస్తుంటారు. అస్సలు ఇంక వాళ్ళకి తెలియదని అయితే ఉండకుండా వాళ్ళ వయసును గుర్తు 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 పెట్టుకోరు. బిఎస్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఎంత ఉంటుంది వయసు? ఒక్కొక్కరిని కదిలించి చూడండి, ముప్పై ఐదు నలభై పెళ్ళిళ్ళు కూడా చేసుకురాళ్ళు. వాళ్ళకున్న లక్ష్యం ఏంటో తెలుసా? వాళ్ళకున్న గురి ఏంటో తెలుసా అండి? నాకు ఉద్యోగం రావాలి, కొడితే అక్కడ కొట్టాలా, ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలా. ఇంకేం పెళ్లి చేసుకుంటావా అన్న, నలభై వచ్చేస్తున్నాయి, నలభై కాదు యాభై వచ్చినా సరే కొట్టాలా, పెళ్లి చేసుకోవాలి. ఈ నిరీక్షణ చాలా మందికి ఉంటుంది. ఒక క్రైస్తవుడు కూడా ఇలాంటి పద్ధతులు ఉండాలి. ఎంతసేపు నా చీర చూడు, నా సోకు చూడు, నేను రెడీ అయినా లేదా, నేను ఎట్లా ఉన్నాను, నా కుటుంబం ఎట్లా ఉంది, ఇది కాదు. నీవు దేవుడి కొరకు ఏ ఇరుకు మార్గం గుండా వెళ్తున్నావు, ఆ మార్గంలో ఎంతవరకు నువ్వు నిలబడగలుగుతున్నావు, ఎంతవరకు స్థిరపరచబడగలుగుతున్నావు. రెండంతలుగా మేలు చేయలేదు, అసలు మేలే నా జీవితంలో చేయలేదండి. ఆ ఇరుకు మార్గం గుండా నువ్వు వస్తేగా, నువ్వు వస్తే నీ బిడ్డ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు, నీ భర్త విషయంలో దేవుడు కార్యం చేస్తాడు. ఆఫ్టర్ దేవుడికి ఎంత ఏమక్క అది చిన్నది, రేపు అక్క రెబ్బగాని కొడుతూ వచ్చి కూర్చుంటాడు అంతే. కూర్చోవాలంటే నువ్వేం చేయాలి? ఇరుకు మార్గం గుండా వెళ్ళాలా. నువ్వు ఇరుకు మార్గం గుండా వెళ్తే దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. ఆ మేలు నువ్వు పొందుకోవాలంటే ఇరుకు మార్గం గుండా నువ్వు రావాలి. ఆ ఇరుకు మార్గం గుండా నువ్వు ప్రవేశించాలి. ప్రవేశించగలిగిన వాడే ప్రవేశించగలిగిన వాడే మేలులు పొందుకుంటాడు. అందరూ పొందుకోరు, మా మేలులు అందరూ పొందుకోరు. మందిరానికి వచ్చేసి నువ్వేదేదో చేసేస్తే మేలులు పొందుకోలేవు. నువ్వు మేలు పొందాలి అని అంటే ఇరుకు మార్గం గుండా నువ్వు ప్రవేశించాలి. ఇందులో ఎవరు ప్రవేశిస్తారయ్యా అంటే కొందరు మాత్రమే. ఆ కొందరిలో నేను ఉండాలి. యాశ ఉందా? ఆ కొందరిలో నేను ఉండాలి. ఆ కొందరిలో ఆ కొందరు అనబడుతున్న ఆ కొందరు ఆ వ్యక్తి నేనైపోవాలి అని ఆ పట్టుదల రావాలి నీలో. ఆ ఆశ నీలో కలగాలంటే ఇరుకు మార్గం గుండా ప్రవేశించాలి. యేసు ప్రభు అని పేరు పెట్టుకొని మాత్రం విశాల మార్గం గుండానే వెళ్ళిపోతాం, నిలబడలేము. ఎన్ని ప్రసంగాలు వింటున్నారు, ఎన్ని వాక్యాలు వినుంటారు, ఎన్ని వాక్యాలు వినుంటారు. ఆ ఇరుకు ఆ విశాల మార్గాన్ని విడిచిపెట్టి ఇరుకు మార్గంలో ఎందుకు రాలేకపోతున్నా? అంత తీగా ఉన్నదా సీరియల్? అంత బాగుంటున్నాయా నీకు ఆ బూతు మాటలు? అంత బాగుంటున్నాయా ఇరుగు పొరుగు వారి గురించి మాట్లాడుకోవడం? యేసై బిడ్డవు కదా, నీ వల్ల దేవుడి నామం అవమానపరచబడుతుంది. నీ నీ ద్వారా దేవుడి నామం అన్ని జనుల మధ్యలో అవమానపరచబడుతుంది. దానివల్ల ఎందుకండి మనం ఒకసారి ఆలోచించండి. మనం ఇరుకు మార్గం గుండా వెళ్ళాలనే దేవుడి దగ్గరకు వచ్చాం. ఇరుకు మార్గం గుండా నేను వెళ్తానండి, నాకు అది కావాలి అని అనుకునే కదా దేవుడి చేత మనం రక్షించబడి ఆ రక్తం చేత కడగబడి పరిశుద్ధులుగా మార్చబడ్డాము. మరి మార్చబడిన తర్వాత మరలా నువ్వు యేసయ్య రక్తాన్ని తొక్కి, ఆ కాళ్ళతోనే తొక్కి అండి మరలా నువ్వు విశాల మార్గాన్ని గుండా ఎందుకు వెళ్తున్నావు? ఇంక ఉండేది ఏదో అక్కడే ఉండొచ్చుగా, అంతేదో పెడతారు తినేసి కూర్చోవచ్చు కానీ అమ్మా అది కాదయ్యా, యేసయ్య గొప్పవాడు, ఆయన నాకు కావాలి. ఆయన మాత్రమే నిజముగా ఒక మనిషిని మనిషి మనిషినిగా ప్రేమించగలిగిన వాడు, పూర్తిగా ప్రేమించగలిగిన వాడు, శాశ్వతంగా ప్రేమించగలిగిన వాడు, ప్రేమను చూపగలిగిన వాడని యేసయ్య దగ్గరికి నేను వచ్చానయ్యా. ఆ ప్రేమను పొందుకోవడానికి వచ్చిన నీవు మరలా ఇలాంటి కార్యక్రమాలు చేయొచ్చమ్మా? ఇదే ఇరుకు మార్గం అంటే. ఇరుకు మార్గం గుండా నిలబడలేము. సినిమాలు చూడకూడదంటే ఇవి చూడకూడదు, ఇతర కార్యక్రమాలు చేయకూడదంటే చేయకూడదు. ఆ ఇరుకు మార్గం గుండా నువ్వు వెళితేనే దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు, నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. నువ్వు ఎంతసేపు ఈ మార్గం గుండా నేను ప్రవేశించలేను, నా వల్ల కాదు అని అనుకున్నప్పుడు ఇక యేసు రక్తం చేత ఎందుకు కడగబడ్డాం మనం? ఇరుకు మార్గం గుండా అందరూ వెళ్ళరండి, కొద్ది మంది మాత్రమే వెళ్తారు. ఆ కొద్ది మందిలో నేను ఒక్కడిగా ఉండాలి, నేను ఒక్కదానిగా నిలబడాలి అని నీవు నమ్మగలిగితే, నీవు విశ్వసించగలిగితే నా దేవుడు ఈ రాత్రి నీ జీవితంలో మేలులు చేయునుగాక. ఆమేన్.
మేలు చేయాలి, ఆ మేలును పొందుకోవాలి, ఆ మేలును అనుభవించడానికి యేసయ్య మనల్ని పిలుచుకున్నాడు కదా. కాబట్టి ఎలా వెళ్దాం చెప్పండి, చెప్పండి, ఏ మార్గం కూడా వెళ్దాం? ఒకసారి నవ్వండి అమ్మా, ఒకసారి నవ్వి చెప్పండి. అబ్బా ఎంత బాగా నవ్వుతున్నారు. ఇరుకు మార్గం గుండా మనం వెళ్ళినప్పుడే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఆశీర్వదిస్తాడు, మేలులు చేయడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు మంచి.